హాయ్, ఈరోజు మనము ఆ, తామర లేదా fungus వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సెల్ఫ్ కేర్ గురించి తెలుసుకున్నాము. నేను డాక్టర్ హరి, డర్మటాలజిస్ట్ను. యూజువల్లీ తామర fungus వచ్చినప్పుడు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్ టాపికల్ కానీ ఓరల్ మెడిసిన్స్ కానీ రెగ్యులర్గా వాడాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి చెప్పిన డ్యూరేషన్ వాడాల్సి ఉంది అనమాట. స్కిప్ చేయడం కానీ అంటే తక్కువ టైం వాడితే ఏమవుతుందంటే fungus resistant అయిపోతుంది. తర్వాత రికరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. తర్వాత టాపికల్ మెడిసిన్స్ అప్లై చేసేటప్పుడు మీరు తామర వచ్చిన ఏరియా అంతా అప్లై చేసిన తర్వాత దాని చుట్టూ టూ సెంటీమీటర్స్ ఎక్స్ట్రా అప్లై చేయాల్సి ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే fungus spread కాకుండా ఆగుతుంది అనమాట. తర్వాత తడి ఆ, బట్టలు, తడి అండర్ వేర్ మెయిన్గా వేసుకోకూడదు. బట్టలు వచ్చేసి హాట్ వాటర్లో వాష్ చేసి సన్లో ఎండబెట్టాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఫ్యామిలీలో ఒకరి నుంచి ఒకరికి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది మీరు వాడే సబ్బు, టవల్ సపరేట్ పెట్టాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఫ్యామిలీలో బట్టలందరికీ ఒకేసారి కలిపి వాష్ చేయకూడదు, కలిపి ఆరబెట్టకూడదు అన్నమాట. తర్వాత వచ్చేసి హెవీ ఎక్సర్సైజ్ కానీ హెవీ యాక్టివిటీస్ ఉన్నప్పుడు, స్వెట్ ఎక్కువ ఉన్నప్పుడు వచ్చేసి బాత్ చేయాల్సి ఉంటుంది. తర్వాత స్టీరాయిడ్స్ వాడకూడదు. స్టీరాయిడ్స్ వాడితే ఏమవుతుందంటే ఫంగ్ fungus దాని నేచురల్ క్యారెక్టర్ తగ్గిపోయి వచ్చేసి fungus resistant అయిపోతుంది అనమాట. అంటే మీరు రెగ్యులర్ యాంటీ ఫంగల్స్ పని చేయకుండా వెళ్తుంది అనమాట. తర్వాత వచ్చేసి టైట్ పాయింట్లు వేయకూడదు, టైట్ డ్రెస్సులు వేయకూడదు, లూజ్ కాటన్ డ్రెస్సులు వేసుకోవాల్సి ఉంటుంది. జీన్స్, లెగ్గిన్స్ లాంటివి అవాయిడ్ చేస్తే మంచిది. ఆ తర్వాత వచ్చేసి సెల్ఫ్ మెడికేషన్స్ తీసుకోకూడదు అనమాట. ఓవర్ కౌంటర్ మెడిసిన్స్ తీసుకోకుండా డర్మటాలజిస్ట్ను కన్సల్ట్ కండి. Thank you.